kamareddy జిల్లా నిజాంసాగర్ మండలం మహమ్మద్ నగర్ ప్రాంతంలో బెస్త హర్షవర్ధన్ తండ్రి రాజయ్య, వయసు పదిహేడు సంవత్సరాలు, ఇంటర్మీడియట్ స్టడీ, సోమార్పేట్ గ్రామము. నవీన్ వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, గ్రామము తిమ్మారెడ్డి. మధుకర్ గౌడ్ తండ్రి కిషన్ గౌడ్, గ్రామము ఎల్లారెడ్డి మృతదేహాలు లభ్యమైనట్లు బాన్సువాడ రూరల్ సీఐ రాజేష్ తెలిపారు. నిజాంసాగర్ బ్యాక్ వాటర్లో స్నానానికి వెళ్లి గల్లంతైన ముగ్గురు యువకుల మృతదేహాలను వెలికి తీసినట్లు బాన్సువాడ రూరల్ సీఐ రాజేష్ తెలిపారు. సోమవారం పది మంది యువకులు సోమార్పేట్ గ్రామ శివారులో క్రికెట్ ఆడారు. ఆట ముగిశాక నిజాంసాగర్ బ్యాక్ వాటర్లో స్నానానికి వెళ్లారు. ఈ క్రమంలో నవీన్, హర్షవర్ధన్, మధుకర్ గౌడ్ ప్రమాదవశాత్తు నీటిలో గల్లంతయ్యారు. మంగళవారం మృతదేహాలను వెలికితీసి కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నామని సీఐ రాజేష్ తెలిపారు.
Sir okay.
తేదీ రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున సాయంత్రం సోమార్పేట శివారులో ఒక పది మంది పిల్లలు క్రికెట్ ఆడుకొని తర్వాత నిజాం సాగర్ బ్యాక్ వాటర్ దగ్గర స్నానం చేద్దామని వచ్చేసేసి ప్రమాదవశాత్తు అందులో నవీన్, హర్షవర్ధన్, మధుకర్ గౌడ్ అని చెప్పేసి ముగ్గురు పిల్లలు అందులో స్నానం చేస్తూ ప్రమాదవశాత్తు అందులో మునిగి చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి మూడు డెడ్ బాడీలు వెలికి తీయడం జరిగింది. దీనికి సంబంధించి పిటిషన్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి తదుపరి విచారణ కొనసాగించడం జరుగుతుంది.